హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే తెన్నేటి పార్క్ వచ్చాము. Penneti park part two video అనమాట. మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. మా మమ్మీ అయితే అక్కడ చిప్స్ పెట్ట. ఇప్పుడైతే బీచ్లో అయితే మేమైతే ములుగుతాం అనమాట. మీరైతే చూడండి స్కిప్ చేయకుండా. చిప్స్ ప్యాకెట్ అనమాట మేము తింటుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి బీచ్ అంతా చాలా బాగుంది కదా. మా డాడీ
మా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. నీతు జగన్ పిల్లలు కదండి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎండలు కూడా సమ్మర్ లాగా ఉన్నాయి కదా, సమ్మర్ కన్నా చాలా ఎక్కువ ఉన్నాయి. సో మా పిల్లల్ని అయితే బీచ్కి అయితే తీసుకొచ్చాం.
ఇప్పుడు నేను స్విమ్మింగ్ కొడతా. ఇప్పుడు నేను స్విమ్మింగ్
స్విమ్మింగ్ చేస్తాడటండి మా బాబు. మా బాబు అయితే ఫుల్ ఎక్సైట్మెంట్తో ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, మా బాబు ఈత కొట్టేస్తున్నాడటండి, దొంగ ఈత కొట్టేస్తున్నాడు మా పాప. ఇంకా
సూపర్. ఇప్పుడు నేను మీ దగ్గర
ఇదైతే చాలా బాగుంటుంది ఇక్కడ. యాక్చువల్లీ ఇక్కడ బీచ్ అన్న అంటే పార్క్ టైప్ అన్నమాట. సో పార్క్ లోపల బీచ్ ఉంటుంది. సో చాలా బాగుంటుంది. వీటిని ఏంటంటే సమ్మర్ టైంలో కానీ లేకపోతే బాగా వేడిగా ఉన్నప్పుడు ఇక్కడికి పిల్లలతో వస్తే ఫుల్ ఎంజాయ్ అయితే చేయొచ్చు. ఈ సమ్మర్ టైంలో పిల్లల్ని ఇలా తీసుకొస్తే చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. చూసారు కదండి, పిల్లలందరూ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. చూసారండి ఎంతమంది వచ్చారో. ఎండాకాలంలో ఉన్నాయి కదా ఎండలు. సో ఈ టైంలో ఈ బీచ్కి వస్తే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ ఒక షిప్ కూడా అప్పుడు ఎప్పుడో ఉద్దు తుఫాన్కి ఎప్పుడో కొట్టుకొని వస్తుంది ఒడ్డుకి. మా హస్బెండ్ అయితే కూర్చున్నారు. మా హస్బెండ్ మా పిల్లలకి స్విమ్మింగ్ నేర్పించేస్తారట. బాగా ఎంజాయ్ చేస్తున్నారండి వాళ్ళ డాడీ వాళ్ళును. మా హస్బెండ్ తీసుకెళ్ళి మరీ మునిగించేస్తున్నారు.
బాగుందా? ఇది యాక్చువల్ ఏంటంటే లోతు ఉండదు అనమాట, చాలా దగ్గరకు ఉంటాయి, ఎవరు వెళ్లకుండా ఒక సేఫ్టీగా రాళ్ళు ఉంటాయి అన్నమాట. సో చిన్నపిల్లలు కూడా అక్కడ ములగొచ్చు, చాలా చాలా బాగుంటుంది. వాళ్ళ డాడీ అయితే ఫుల్ ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. నేను కూడా తడిచిపోతున్నాను. చాలా అయితే బాగుందండి, చాలా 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 బాగుందండి. బాగా ఎంజాయ్ చేస్తున్నారు చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అందరూను. మా హస్బెండ్ పిల్లలు ఇద్దరు ముగ్గురు బాగా స్నానం చేస్తున్నారు. బాగుందా? బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. బాగుందమ్మా?
మా స్విమ్మర్ అండి మా హస్బెండ్. అమ్మ డాడీ స్విమ్మర్. షూట్ చేస్తాను. డిష్యూమ్ డిష్యూమ్ డిష్యూమ్. చాలా అంటే చాలా బాగుందండి బీచ్ అయితే. పిల్లలు అయితే మండే టు సాటర్డే వరకు స్కూల్స్ ట్యూషన్స్లో హడావిడి అయిపోయి బిజీ అయిపోయి చదువుతారు. సో ఇలా సండే టైంలో అలా వాళ్ళకి బయటికి తీసుకొస్తే చాలా చాలా హ్యాపీగా ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతారు.
మూడు రోజులు ఎండకి అబ్బబ్బబ్బా ఎంత హాయిగా ఉందంటే అబ్బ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 .
అండి టైం చూసారు కదా, చాలా టైం అయిపోయింది. సో మేమైతే ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం మా పిల్లల్ని తీసుకొని. మా హస్బెండ్ అయితే తీసుకొచ్చేస్తున్నారు మా పిల్లల్ని అయితే.
ఒకసారి ఉండండి, ఫేస్ వాష్ చేస్తాను.
బాగా ఎంజాయ్ చేశారా?
బాగానా ఈరోజు చాలు, ఇంకా చీకటి పడుతుంది కదా.
ఓకేనా? Full enjoy,
Full enjoyment.
బాగా ఎంజాయ్ చేశారు. మా బాబు అయితే చూడండి ఇంకా రాను అంటున్నాడు.
డాడీ ఇంకా ఫైవ్ మినిట్స్. I miss you.